Hi friends, welcome to our YouTube channel DM All in 1. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, balakrishna గారు నడిచినటువంటి daaku maharaaj movie సంక్రాంతికి విడుదలై భారీ విజయం సాధించిందండి. సో anantapurలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగాల్సి ఉండేది, అది తిరుమలలో జరిగిన ఇష్యూ వల్ల క్యాన్సిల్ అయింది. కాకపోతే ఇప్పుడు anantapurలోని ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేయకూడదనే ఉద్దేశంతో మళ్ళీ anantapurలోనే మనకి daaku maharaaj success మీట్ని యూనిట్ టీం అంతా కూడా పెట్టాలని నిర్ణయించుకున్నారు. సో జనవరి 22వ తేదీ మనకి daaku maharaaj success meet జరగబోతుందండి anantapurలో. సో మూవీ టీం అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మన ఛానల్ తరపు నుంచి anantapurలో ఈ daaku maharaaj success మీట్ని పెట్టినందుకు. ఫ్రెండ్స్, మనము anantapurలోని జిల్లా పరిషత్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి సర్కిల్లో ఉన్నాము. సో ఫ్రెండ్స్, balakrishna గారి అభిమానులు balakrishna గారికి స్వాగతం పలుకుతూ anantapurలో ఎక్కడ చూసినా కూడా balakrishna గారికి కటౌట్లు ఏర్పాటు చేశారు. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడు సప్తగిరి సర్కిల్ దగ్గర నుంచి టవర్ క్లాక్ దగ్గర నుంచి ఏర్పాటు చేసినటువంటి కటౌట్లన్నీ వీడియో తీసుకొని ఆల్రెడీ మన ఛానల్ అప్లోడ్ చేశాను. ఆ వీడియో మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. అలాగే ఇప్పుడు జిల్లా పరిషత్ ఆఫీస్ దగ్గర నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు మనము కటౌట్లు ఏవేవి పెట్టారో చూసుకుంటూ వెళ్దాం. నా దగ్గర బైక్ లేదండి, కానీ మీకు చూపించాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి నడుచుకుంటూ వెళ్తూ మీకు ఈ కటౌట్ల వీడియోను చూపించబోతున్నాను. సో దయచేసి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe and support our YouTube channel DM All in 1. So friends, ఇంకా ఆలస్యం చేయకుండా ఒక్కొక్క కటౌట్ దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తూ వెళ్తాను. ఫ్లైఓవర్ పైన మనకి చాలా ఉన్నాయంటున్నారు, దాదాపు 200 పైనే ఫ్లైఓవర్ పైన పెట్టారంటున్నారు ఫ్రెండ్స్. రామ్నగర్కి వెళ్ళే flyover, doctor BR Ambedkar flyover పైన balakrishna గారి ఫ్యాన్స్ balakrishna గారి స్వాగతం పలుకుతూ ఎక్కడ చూసినా కూడా పెట్టారంటున్నారు. సో అక్కడికి వెళ్ళి కూడా మీకు చూపిస్తాను. సో కుదిరితే నెక్స్ట్ వీడియోలో నేను ఫ్లైఓవర్ దగ్గర నుంచి daaku maharaaj success meet దగ్గరికి వెళ్ళే వరకు ఏ ఏ కటౌట్లు ఏర్పాటు చేస్తారో చూపిస్తాను. ఈ వీడియోలో మాత్రం జిల్లా పరిషత్ ఆఫీస్ దగ్గర నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు ఉన్నటువంటి కటౌట్లను చూపిస్తాను, చూడండి. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు జిల్లా పరిషత్ ఆఫీస్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ వైపు వెళ్తున్నాం. సో చూస్తున్నారు కదా, balakrishna గారి అభిమానులు ఏర్పాటు చేసినటువంటి కటౌట్లు. balakrishna గారికి స్వాగతం పలుకుతూ మొత్తం anantapur మొత్తం కూడా ఇదే విధంగా కటౌట్ను ఏర్పాటు చేశారండి. గౌస్ మోద్దీన్ గారు, anantapur జగన్ గారు, జేసీ బిల్డర్స్ చిరంజీవి గారు, దగ్గుబాటి ప్రసాద్ గారు, ఇలా చాలామంది వారి కటౌట్ను ఏర్పాటు చేశారు అభిమానులు అంతా కూడా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గవర్నమెంట్ హాస్పిటల్ వైపు వెళ్తున్నాము. Daaku Maharaaj pre release event మనకు anantapurలోనే జరగాల్సి ఉండేది, కాకపోతే తిరుపతిలో జరిగిన ఇష్యూ వల్ల క్యాన్సిల్ అయింది.
కానీ మూవీ టీం వాళ్ళు ఫ్యాన్స్ అంతా డిసప్పాయింట్ అయ్యారనే ఉద్దేశంతో వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదని daaku maharaaj movie విజయం సాధించిన సందర్భంగా సక్సెస్ మీట్ని మన anantapurంలోనే చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మూవీ టీం అందరికి కూడా thanks చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, చాలా కష్టపడి వీడియోలు రికార్డ్ చేస్తున్నానండి. సో వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే నేను సక్సెస్ మీట్ జరిగే ప్లేస్ దగ్గరకు వెళ్ళి అక్కడ జరుగుతున్న అరేంజ్మెంట్స్ని చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తెలుగు తల్లి కూడలి వద్ద ఉన్నాము. చూస్తున్నాం కదా తెలుగు తల్లి విగ్రహం ఇక్కడ. సో అక్కడ మనకి కటౌట్ కనిపిస్తుంది. సో అటువైపు వెళ్ళి మీకు చూపిస్తాను. balakrishna గారి అభిమానులు ఏర్పాటు చేసిన కటౌట్ చూస్తున్నారు కదా. anantapur Jagan గారు ఏర్పాటు చేసినటువంటి కటౌట్ తెలుగు తల్లి కూడలి వద్ద. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరకు కూడా వెళ్తాను. మనకి ఫ్లైఓవర్ పైన చాలా కటౌట్లు ఉన్నాయంటున్నారండి. సో ఫ్రెండ్స్, ఫ్లైఓవర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కటౌట్లన్నీ కూడా మీకు చూపిస్తాను. దాదాపు 200 పైన కటౌట్లు ఫ్లైఓవర్ అటువైపు ఇటువైపు పెట్టారని అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీకు ఆల్రెడీ సప్తగిరి సర్కిల్లో టవర్ క్లాక్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి కటౌట్ల వీడియోలు చూపించాను. ఇప్పుడు జిల్లా పరిషత్ ఆఫీసు దగ్గర నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ వైపు వెళ్ళే దారిలో ఏర్పాటు చేసినటువంటి కటౌట్లను చూపించుకుంటూ వెళ్తున్నాను. నెక్స్ట్ వీడియోస్లో ఫ్లైఓవర్ పైన అలాగే daaku maharaaj సక్సెస్ మీట్కి వెళ్ళే దారిలో ఏర్పాటు చేసినటువంటి కటౌట్లను చూపిస్తాను. daaku maharaaj success meet pass నాకు దొరకలేదండి. సో ఒకవేళ దొరికితే ఆ రోజు కూడా అక్కడ జరిగే సెలబ్రేషన్స్ చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఇలాంటి వీడియోలు పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe and support our YouTube channel DM All in 1. So friends, ఇంకా మనం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరకు వచ్చేసాము. చూస్తున్నారు కదా. సో అక్కడ కూడా ఒక కటౌట్ ఉందండి, balakrishna గారి ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి కటౌట్. balakrishna గారికి స్వాగతం పలుకుతూ anantapurంలో అన్ని చోట్ల కూడా ఇదే విధంగా ఫ్యాన్స్ కటౌట్లు ఏర్పాటు చేశారండి. చూస్తున్నారు కదా, anantapur Jagan గారు ఏర్పాటు చేసినటువంటి కటౌట్ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర. సో ఫ్రెండ్స్, ఫ్లైఓవర్ పైన చాలా కటౌట్లు ఉన్నాయని చెప్పాను కదా. సో నెక్స్ట్ వీడియోలో ఆ కటౌట్లు చూపిస్తాను. అలాగే సక్సెస్ మీట్కి వెళ్ళే దారిలో ఏర్పాటు చేసిన కటౌట్లు, అలాగే నాకు పాస్ దొరికితే అక్కడ జరిగే అరేంజ్మెంట్స్ సెలబ్రేషన్స్ వీడియో అన్నీ కూడా నేను చూపిస్తాను. సో ఈ వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, అక్కడ ముందుకు వెళ్ళే దారిలోనే మనకి ఫ్లైఓవర్ ఉండేది, doctor BR Ambedkar flyover, Ramnagar flyover అని అంటారు. సో అక్కడ ఉన్న కటౌట్లన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. Please subscribe and support our YouTube channel DM All in 1. Thanks for watching friends. Bye bye now.